మామూలు హెన్నా పౌడర్తో డార్క్ మెహందీని ఇలా థిక్ కలర్లో ఉన్న మెహందీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా రెడ్డిష్గా వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న gorintaku పౌడర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఈ హెన్నా పౌడర్తో కూడా చేసుకోవచ్చు. వాటర్లో 4-5 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 స్పూన్ల టీ పౌడర్ వేసుకోవాలి. టీ పౌడర్ ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మనం రెగ్యులర్గా యూజ్ చేసే టీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని ఒక స్పూన్ షుగర్ వేసుకొని ఈ నీటిని మరిగించుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో బాగా పట్టేసి ఈ వాటర్ ఆఫ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. నేనైతే ఇక్కడ నుపూర్ హెన్నా పౌడర్ అయితే వాడుతున్నాను. మీరు వేరే హెన్నా పౌడర్ ఏదైనా వాడుకోవచ్చు. హెన్నా పౌడర్ లేకపోతే ఇంకా ఫ్రెష్గా ఉన్న gorintaku పౌడర్ అదైతే సూపర్గా పండుతుంది. ఈ పౌడర్లో కొంచెం లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి. gorintaku ఆకుల్ని ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే అది ఆర్గానిక్గా ఉంటుంది కాబట్టి న్యాచురల్గా రెడ్గా వస్తుంది. లేకపోతే ఈ పౌడర్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడైతే టీ డికాషన్ హాఫ్ వరకు మరిగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని ఇందులో వేసుకోవచ్చు. కావాలంటే చల్లారిన తర్వాత కూడా వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఉండలు అయితే అస్సలు లేకుండా ఇలా చేత్తో కలుపుకున్నది బెటర్. ఉండలు ఉంటే పిండి పిండిలాగా ఉంటుంది కాబట్టి హెన్నా పౌడర్ డికాక్షన్లో సరిగ్గా కలవదు. ఇలా చేత్తో రబ్ చేస్తూ కలిపారనుకోండి మనకు నీట్గా ఉంటుంది, పేస్ట్ కూడా చక్కగా రెడీ అయిపోతుంది. మూత పెట్టుకొని మీకు టైం ఉంటే ఒక 6 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోండి, లేకపోతే కనీసం 1 అవర్ పాటు అయినా పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో యూకలిప్టస్ ఆయిల్ ఉంటే వేసుకోవచ్చు, యూకలిప్టస్ ఆయిల్ లేకపోతే విక్స్ అయినా వేసుకోవచ్చు. ఇది వేసేసుకొని బాగా కలుపుకోవాలి. విక్స్లో యూకలిప్టస్ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇది విక్స్ కూడా వాడుకోవచ్చు. ఇది వేసుకున్న తర్వాత మనకు నచ్చిన డిజైన్ వేసుకొని అగ్గిపుల్లతో అయినా టూత్ పిక్తో అయినా దీన్ని మనం డిజైన్ లాగా వేసుకోవచ్చు. నాకైతే డిజైన్స్ అంతగా రావు, ఏదో నాకు వచ్చిన డిజైన్ని చిన్న డిజైన్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్ అయితే పెట్టొద్దు డిజైన్ ఎలా ఉంది అనేది. నాకు వచ్చినట్టు ఇలా చిన్న డిజైన్ వేసుకొని అగ్గిపుల్లతో అయితే పెడుతున్నాను. కావాలంటే మీరు టూత్ పిక్తో కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా రెడ్గా వస్తుంది. ఫింగర్స్కి కూడా పెన్తో డిజైన్ అయితే డ్రా చేస్తున్నాను. డిజైన్ అంటే ఏమీ లేదు, ఇలా లైన్ లాగా వేసేసుకొని మొత్తం మెహందీ అంతా ఫిల్ చేస్తాను. gorintaku ను ఇలా మొత్తం ఫిల్ చేసామనుకోండి, అది ఎర్రగా పండిన తర్వాత మంచి లుక్ అయితే వస్తుంది. మామూలు డిజైన్ కన్నా ఇలా ఫిల్ చేసి చూడండి, మంచి లుక్ వస్తుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని హెన్నా పౌడర్స్ అయితే అంత రెడ్గా రావు. ఫ్రెష్గా ఉన్న హెన్నా పౌడర్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. మరి స్కిన్ని బట్టి కూడా రెడ్గా అవ్వదు. మళ్ళీ నాకు రెడ్గా అవ్వలేదు అని అనొద్దు. స్కిన్ టైప్ని కూడా మనకి ఎర్రగా పండడం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు షుగర్లో కొంచెం లెమన్ జ్యూస్ వేసేసుకొని షుగర్ అంతా కరిగేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ తీసుకొని ఈ షుగర్ సిరప్ ఉంది కదా, మెహందీ డ్రై అయిపోయిన తర్వాత కాటన్తో ఇలా మొత్తం అద్దేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది.
డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే షుగర్ సిరప్ పెట్టుకోవాలి. ఈ షుగర్ సిరప్ని మనం నార్మల్గా కోన్ పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా షుగర్ సిరప్ పెట్టుకున్నారనుకోండి మంచి కలర్ అయితే వస్తుంది, డార్క్గా వస్తుంది. లైట్ కలర్ వస్తుంది అని మనకి ఏమాత్రం డౌట్ ఉన్నా కానీ ఇలా షుగర్ సిరప్ అప్లై చేసుకున్నారనుకోండి మంచి కలర్ అయితే వస్తుంది. చూడండి, వాష్ చేసిన తర్వాత ఎంత రెడ్డిష్గా వచ్చేసిందో. మన శరీరాన్ని బట్టి కూడా ఎర్రగా పండడం అనేది ఉంటుంది. వేడి ఎక్కువగా ఉందనుకోండి తొందరగా రెడ్గా అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెష్గా దంచుకున్న gorintaku చూడండి, కొందరికి డార్క్గా అవుతుంది, కొందరికి లైట్ ఆరెంజ్లో వస్తుంది, కొందరికి మీడియంగా ఉంటుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.